ఒక్క నిమిషం.
ఏం చేస్తాను నువ్వు?
సరేలే, ఒకరోజు నేను చూసుకుంటా నిన్ను అనుకొని నేను ఇక్కడ తీసుకొచ్చిన. నువ్వు నువ్వు భయపడ, నేను నువ్వు టెన్షన్ పడకు, కూల్గా ఉండు.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే నీకు.
తనకి జాబ్ ఇప్పిస్తున్నా నేను, అర్థమవుతుందా?
ఆహా, ఈ డోర్ ఎందుకు లాక్ చేసినావు నువ్వు?
తను విలేజ్ నుంచి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి, తనని నువ్వు ఇట్లా నువ్వు హరాస్ చేయడం మంచిది కాదు, అర్థమవుతుందా?
జరుగులే, ఎవరు హరాస్ చేస్తున్నారు?
నువ్వు ఇబ్బంది నువ్వు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాడు మోసం చేయలేదు, వాడు వాడిని పట్టుకొని నాకు పెళ్లి చేపిచ్చివా లేదంటే నీతోనే.
అయిపోయింది లేదు, ఎందుకంటే మొత్తం అర్థమై.
Hi guys, welcome to our channel Nandu Shiva official. ఈరోజు మీకు ఒక మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తున్నాము. అదేంటంటే ఒక నందు మీద అయితే ఒక ప్రాంక్ చేయబోతున్నాం. అది ఎలా ఉంటుంది అంటే ఫుల్ సీరియస్ అయిపోతుంది. నందు నేను ఫుల్ గొడవ పడతాం. ఈ అమ్మాయి వచ్చేసి నా శిల్ప, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. నేను స్కూల్లో ఉన్నప్పుడు పరిచయము.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినా.
సో ఇంకా మా మధ్యలో ఇక చాటింగ్లు అవన్నీ నడిచినాయి. సో ఏంటంటే జస్ట్ తన ఫ్రెండే, బట్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి నందుతో నేను లొల్లి పెట్టుకుంటా. ఇక గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇక డీప్ మా ఇద్దరి మధ్యలో పెళ్లి చేసుకుందాం అని అంత దూరం వెళ్ళిపోయినాం అని చెప్పి పట్టుకుంటున్నానని ఫీల్ కాకు.
నీ అమ్మ చెత్త నా కొడక.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే నీ గొంతు వినిపిస్తుంది, మళ్ళీ వాళ్ళకి తెలిసిపోతుంది. అంటే నందుకు తెలిసిపోతుంది మెయిన్. నందుకు తెలియకుండా నీకు సైలెంట్గా ఉండు, ఏమైనా ఉంటే నేను మేనేజ్ చేస్తాను, నువ్వు మూగదాని అని చెప్పేస్తా.
ఏం మాట్లాడుతున్నా?
నువ్వేమున్నా నువ్వు జస్ట్ తలుపు, సరేనా? ఓకే బబ్లు, మనం ఇప్పుడు ఇద్దరం కలిసి అక్క మీద అయితే ప్రాంక్ చేయబోతున్నాం.
వేరే లెవెల్.
వేరే లెవెల్ ఉంటుంది. అక్కకి నువ్వు ఫోన్ చేసి, నేను నెంబర్ ఇస్తాను నీకు, ఫోన్ చేసి అక్క ఇట్లా మన ఆఫీస్ దగ్గర ఇట్లా తెచ్చుకున్నాడు, ఎవరో అమ్మాయి నాకు కూడా తెలియదు, చూడనీకి అయితే సేమ్ నా హైటే ఉంది అమ్మాయి అని చెప్పి చెప్పు. ఏమన్నా అంటే మిగతా మన తర్వాత ఇక నేను అంతా మేనేజ్ చేసుకుంటా, నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది.
నువ్వు టెన్షన్ పడక అక్క, మొత్తం ప్రాంక్ వేరే లెవెల్.
అక్క అక్కకి నువ్వు తీసుకొని వచ్చేసి, ఎలాగైనా సరే తీసుకొని వచ్చేసి, నేను రూమ్లో ఉంటా, ఒక రూమ్లో వేసుకొని శిల్పతోటి ఉంటా.
సరే జాగ్రత్త
అరే జాగ్రత్తనే ఉంటుంది శిల్ప, నువ్వు టెన్షన్ తీసుకోకు, నీకేం కాదు, ఏమన్నా నేను బా నా బాధ్యత. Okay
A few moments later.
అక్క. ఇగో ఇదే అక్క బావ తీసుకొచ్చిన.
ఇదేనా?
ఇదే ఆఫీస్ బావ.
పా, ఇలా రచ్చ రచ్చ అవుతుంది. కానీ ఒకసారి ఆవు, ఫోన్ చేస్తావు. ఎంత పని అసలు, ఎంత పని చేస్తున్నాడు.
బావ అట్లా తీసుకొచ్చింది అంటే
బుద్ధి రాదు ఇక బావకు, బుద్ధి రాదు. చి,
చీ చీ చీరెను నీ చీ చీ చీ.
చూసినావా నువ్వు?
చూసినా అందుకే అక్క నీకు బావ అట్లా తీసుకొచ్చాడు.
Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
అమ్మ స్విచ్ ఆఫ్ చేసిండు.
దయచేసి కొ-
అయిపోయింది ఈరోజు, కానీ అయిపోయింది ఇక.
నీ ఫోనే స్విచ్ ఆఫ్ పెట్టినంటే ఇక పాక.
పా పైనకి పోదాం పా. పైన ఉన్నాడా?
ఇగో పైన ఆఫీసా, పైన ఆఫీస్ అంటే ఆయన ఇంకా ఆఫీసు.
పా. నీ వీని వల్ల నేను అసలు చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చేసిన. అవుతుంది కానీ అలా మంచిగానే అవుతుంది పా.
చెప్పులు ఏం చేసుకోవచ్చు కదా నువ్వు?
ఆయనన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. అలా ఎక్కడ ఇదే రూమ్నా?
ఇదే రూమ్ అక్క.
పా, పని చెప్తా పా ఈరోజు.
మస్తు కట్టం చేసుకున్నారు ఆ రూమ్లో తాళం.
ఏయ్
ఏయ్ బయటికి రా,
ఎవరు గట్టిగా పెట్టుకున్నట్టున్నా లోపలికి.
నిన్న బయటికి రా. అసలు ఏంది బా డోర్ తీస్తలేరు. ఏయ్ డోర్ the, తీయమంటే నిన్నే డోర్ the. అరే జరుగులే,
ఒక్క నిమిషం.
ఏం చేస్తాను నువ్వు?
లేదు, ఏమైంది?
ఏం చేస్తున్నావు? ఎవరామె?
ఒక నిమిషం ఇట్రా.
ఇది ఆఫీస్ అనుకుంటానవా ఇంకేమన్నా అనుకుంటానవా నువ్వు?
ఏమైంది నందు, ఎందుకు వచ్చేసినావు?
నిన్నే ఇట్రా, నువ్వు ఇట్రా.
ఆహా, ఇక్కడికి ఎందుకు వచ్చినావు చెప్పు?
ఈడేం పని నీకు?
జస్ట్ ఏదో మాట్లాడుతున్నాం,
అదే ఆఫీస్లో ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
జస్ట్ మాట్లాడుతున్నావు. నువ్వు ఎందుకు వచ్చినావు సడన్గా? నా నీకు ఏంటి చెప్పు, అసలు ఏంది, ఎందుకు ఇట్లా నన్ను?
ఈ అమ్మాయి ఎవరు ఫస్ట్?
తను నా ఫ్రెండ్ ఫ్రెండ్
నీ ఫ్రెండా? నీ ఫ్రెండ్ అయితే మరి మాస్క్ ఎందుకు వేసుకున్నది?
తనకి కొంచెం ఫేస్ ఎలర్జీ ఉందని చెప్పేసి మాస్క్ వేయించిన నేనే.
ఫేస్ అలర్జీ ఉందా?
Face allergy.
ఆహా, రూమ్లో నీకు ఫేస్ అలర్జీ ఉంది.
అవును.
ఈ ఆఫీస్ దగ్గర ఏం పని? డోర్ ఎందుకు లాక్ వేసుకున్నావు?
శిల్ప, నువ్వు టెన్షన్ పడకు, నేనున్నా. ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా. నీకేంటి చెప్పు, నీకు ఇప్పుడు ఏంటి ప్రాబ్లం?
ఏ నీకేమైనా పిచ్చా?
ఏమైంది నందు, ఎందుకు ఇట్లా ఇంత సీరియస్ అయ్యి నువ్వు ఇక్కడ దాకే?
యా ఆహా, ఇది ఆఫీస్ రూమ్ అనుకుంటానావా ఇంకేమన్నా అను అనుకుంటున్నావా నువ్వు అసలు?
సరే, ఇది ఆఫీస్ రూమే, ఇప్పుడు ఏమైంది చెప్పు, నువ్వు ఎందుకు అంత సీరియస్ చేసి నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు?
ఎవరిది అది ఫస్ట్ చెప్పు. సీరియస్ కాకుండా మరి ఏంటి?
బాబా బాబా బాబా,
సీరియస్ కాకుండా ఏంటి మరి? కాదు, నువ్వు అసలు ఇది ఆఫీస్ రూమ్ అనుకుంటున్నావా ఇంకేమన్నా అనుకుంటున్నావా? ఏం పని నీకు ఇక్కడ? ఏం పని చెప్పు, ఇక్కడ ఏం పని నీకు?
నేను తనతో ఉంటే నీకు ఏమవుతుంది? తను జస్ట్ నా ఫ్రెండ్ కలుద్దామని అంటే ఇట్లా వచ్చి ఆమెకి ఏదో బాయ్ ఫ్రెండ్ ఏదో మోసం చేసి.
కలవడం ఏమన్నా ఉంటే అది బయట కలవాలి కానీ, బయట మాట్లాడుకోవాలి కానీ ఆఫీస్ రూమ్ ఎందుకు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు?
తను విలేజ్లో ఉంటుంది, ఊర్లో ఉంటుంది ఆ పిల్ల. ఈ పిల్లకి ఏం తెలియదు. తనకి ఎవడో మోసం చేసిన హైదరాబాద్ వచ్చిందంట, ఏదో జాబ్ ఇప్పిస్తా అది ఇది అని చెప్పి దగ్గర దగ్గర నాలుగు నెలల నుంచి, నాలుగు నెలల నాలుగు నెలల నుంచిగా తనని ఇప్పుడు ఎట్లా అంటే మెసేజ్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసుకుంటా పరిచయం అయ్యారు. పరిచయం అయ్యారంటే ఇట్లా వచ్చిర్రు. ఇక్కడికి వస్తే ఏం తెలియదు, నా ఊరు తెలియదు, ఈ పేరు తెలియదు, ఇక నువ్వు ఒక్కనే ఉన్నావు అని చెప్పి నీకు ఫోన్ చేసిన అని చెప్పి నాకు ఫోన్ చేసింది. సరేలే ఒకరోజు నేను చూసుకుంటా నిన్ను అనుకొని నేను ఇక్కడ తీసుకొచ్చిన శిల్పని.
మరి నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా నువ్వు.
అరే చెప్పాలి కదా అంటే నాకు నేను చెప్తే ఎవడన్నా ఒప్పుకుంటాడా? తను
అరే ఆమె ఏమన్నా అంటే ఆమె ఆమె ప్రాబ్లం ఏందో నేను అర్థం చేసుకోలేనా?
నువ్వు నువ్వు భయపడ, నేనున్నా, నువ్వు టెన్షన్ పడకు, కూల్గా ఉండు.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు
తనకి
కాదు నీకేమన్నా పిచ్చి గిట్లా పట్టిందా ఏంది అసలు?
ఒక అబ్బాయి జాబ్ ఇప్పిస్తా అని చెప్పి నందు, తను ఒక అబ్బాయి జాబ్ ఇప్పిస్తానంటే తను నమ్ముకొని నా దగ్గరకు వచ్చింది.
ఇక్కడ ఏమన్నా దాకించుకున్నావా ఏంది?
అంటే నా దగ్గరికి రాలే, వేరే ఆ అబ్బాయి దగ్గరకు వచ్చింది. ఆ అబ్బాయి ఏమో హ్యాండ్ ఇచ్చేసిండు. ఆడెవడో ఏం పేరు, రాహులా? ఆ రాహుల్ అంట.
నమ్మలేకపోతున్నానన్నా.
ఆహా,
ఆడెవడో ఏందో తెలియదు. ఆ రాహుల్ గాడు వచ్చి వీని జీవితం నాశనం చేసిండు.
వాడెవడో హ్యాండ్ ఇస్తే నువ్వేమో షేక్ హ్యాండ్ ఇస్తున్నావు ఇప్పుడు.
నేను షేక్ హ్యాండ్ ఇవ్వడం కాదు నందు, నేను తనని సేవ్ చేస్తున్నా, తనకి జాబ్ ఇప్పిస్తున్నా. నేను అర్థమవుతుందా?
ఆహా, ఈ డోర్ ఎందుకు లాక్ చేసినావు నువ్వు?
చీ చీ చీరెను నీచి చీ.
ఎవడన్నా చూస్తే ఏదైనా తప్పుగా అనుకుంటారని చెప్పి నేను డోర్ వేసేసిన. అప్పుడైనా అర్థం చేసుకుంటారు జనాలని.
తప్పుగానే అర్థం చేసుకుంటారు మరి.
ఇప్పుడు ఆఫీస్లో అక్కడ ఆఫీస్ వరకు అక్కడ నడుస్తుంది.
అదే మరి నీకు ఆఫీస్ అనిపిస్తలే? ఆఫీస్ అనిపిస్తలే నీకు?
మన ఇంటి దగ్గర తీసుకొస్తే
ఏం పెట్టుకున్నావు కళ్ళల్లా?
ఇంటి దగ్గర తీసుకొస్తే తప్పుగా అనుకుంటావు అని చెప్పేసి నేను ఏదో ఇక తెలిసిన మన ఆఫీస్ ఉంది కదా అని చెప్పి నా ఆఫీస్ దగ్గర తీసుకొచ్చిన. నేను ఏం తప్పు చేస్తున్నా?
ఆమె ప్రాబ్లం ఏందో చెప్తే నేను అర్థం చేసుకునేదాన్ని కదా, నువ్వు ఇక్కడ ఆఫీస్కి ఎందుకు తీసుకొచ్చినావు?
తన ప్రాబ్లమే ఒక అబ్బాయి తన రాహుల్ అనే వ్యక్తి శిల్పని మోసం చేసిండంట, అర్థమవుతుందా? జాబ్ ఇప్పిస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత
అదేరా మరి దానికి ఎవరు దానికి ఎవరో మోసం చేస్తే నువ్వు ఇప్పుడు షేక్ హ్యాండ్
ఈ
ఇస్తున్నావా?
ఈ శిల్ప ఏం చేసిందంటే తన ప్రొఫైల్ మంచి మంచి బ్యూటీగా మంచి తెల్లగా కనిపించేటట్టు ఫోటో పెట్టింది. వాడంట ఇక ఆ ఫోటో చూడంగానే కమిట్ అయిందంట. కమిట్ అంటే ఉన్న విషయం చెప్తుంది, ఓపెన్గా చెప్తుంది. నేను కొద్దిగా చూడనీకి కొంచెం కొంచెం బ్లాక్గా ఉంటాను, ఆ మనసుతోటి మనసులో పెట్టుకున్నాడు. నా ముఖం చూసి వద్దని చెప్పి నన్ను వదిలేసిండు. నా బాధ తట్టుకోలేక నేను నీ దగ్గరకు వచ్చిన శివ అని మాట్లాడుతుంది.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమై.
సరే నువ్వు టెన్షన్ తీసుకోకు, నేనున్నా. ఇగో మనసు ముఖ్యం మనకి, అది అట్లనే ఉంటుంది.
అప్పటి నుండి చూస్తున్నా, నువ్వేంది ఆడదాక్కుంటాను? ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
అది ఇగో తనకు అసలే భయం, ఊరు నుంచి వచ్చిన పిల్ల అది నందు.
ఏ జరుగు నువ్వు జరుగు, నాటకాలు చేస్తానవా?
తను తను విలేజ్ నుంచి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి. తనని నువ్వు ఇట్లా నువ్వు హరాస్ చేయడం మంచిది కాదు, అర్థమవుతుందా?
జరుగులే.
నువ్వు ఇబ్బంది నువ్వు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
ఎవరు హరాస్ చేస్తున్నారు?
మనస్ఫూర్
ఆహా, ఎవరు హెరాస్ చేస్తున్నారు ఇప్పుడు?
మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవాలి. నువ్వు మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని మంచిగా ఉండాలి. ఏవో ఇట్లా చేయొద్దు. నేను నేను మనసు చూస్తా. నేను నేను ఆమె నల్లగుందా తెల్లగుందా అని చూడను. ఇగో నల్లగున్నా నల్ల బంగారం బంగారం నా బంగారమే అవుతుంది. కానీ
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, జరుగు.
నేను ఒకటే అంటున్నా, ఆ రాహుల్ ఎవడో వాడిని తీసుకొచ్చి నేను అప్పచెప్పి ఇద్దరిని కలిపి పెళ్లి చేపిస్తా అంటున్నా.
జరుగు ఫస్ట్ జరుగు.
నేను అది సపోర్ట్ చేద్దాం అనుకుంటే నువ్వు మధ్యలో వచ్చి నేను ఎవడన్నాడు?
సరే వా సరే నువ్వు జరుగు, ఆమెనే అడుగుతా.
ఆహా, నేను ఆఫీస్ నేను ఆఫీస్లో వేసుకొని
ఆహా, నువ్వు ఆమెనే అడుగుతా, నువ్వు జరుగు, పక్కకు జరుగు,
ఆమె ఆమె మాట్లాడదు. ఆమె ఆమె ఈరోజు మౌనవ్రతం.
పక్కకు జరుగు, నువ్వు పక్కకు జరుగు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా కమలా సార్.
మౌనవ్రతమా?
ఆ అబ్బాయి కోసం ఒక రోజంతా మౌనవ్రతం ఉండాలని అనుకున్నదంట. ఏమైనా ఉంటే రాసి చెప్తుంది.
వాడు మోసం చేసినాక ఇక వాని కోసం మౌనవ్రతం ఎక్కడిది? ఇక జరుగు, నువ్వు జరుగు.
వాడు మోసం చేయలేదు. వాడు వాడిని పట్టుకొని నాకు పెళ్లి చేపిచ్చివా లేదంటే నీతోనే
అయిపోయింది లేదు, ఎందుకంటే మొత్తం అర్థమై.
అంటే నాతో కాదు పెళ్ళి
నువ్వు గిట్లా పెళ్లి చేసుకుంటా అని చెప్తానవా, లేకపోతే వాడెవడో చేసుకుంటా అంటున్నా? మరి నువ్వు జరుగు, మరి జరుగు, జరుగురా మరి నువ్వు జరుగు, నేను మాట్లాడతా.
వాడికిచ్చే పె వానికిచ్చే పెళ్లి చేపిస్తా. అరే తురే మాట్లాడకు, this is the simple matter ఇది.
అరే అనే అంట, అరే అనే అంట, ఏంది?